హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో instant నేతి bobbatlu చాలా ఈజీ మెథడ్లో చూపించబోతున్నానండి. వీటిని మనం ఎటువంటి పప్పు నానపెట్టి ఉడకపెట్టి డ్రైన్ చేసే పని లేకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా 20 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇది బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది, అలాగే బ్యాచిలర్స్కి కూడా. ఇంకా bobbatlu చేయటం కొంచెం కష్టం అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ ఫాలో అయితే చాలా ఈజీగా ఈ ఉగాదికి bobbatlu మీరే స్వయంగా చేసుకొని తినచ్చు. అలాగే ఇవి చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ నేనైతే కప్స్తో మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఒక కప్ గోధుమ పిండి తీసుకొని, ఏ కప్తో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మైదా తీసుకోవాలి. మీకు కావాలి అంటే మొత్తం గోధుమ పిండే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిటికెడు సాల్టు, ఇంకొక చిటికెడు పసుపు వేసుకొని ఈ పిండంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఈ కొద్దిగా చిటికెడుతోనే చాలా టేస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. అందుకని కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు అయితే నీళ్లు పడతాయి ఈ పిండిని కలుపుకోవడానికి. కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ ఇక్కడ చూపించిన విధంగా బాగా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఈ బొబ్బట్ల ప్రాసెస్లో ముందుగా మనం ఈ పిండిని తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు ఇది చక్కగా నాని చాలా సాఫ్ట్ నేతి బొబ్బట్లయితే రెడీగా వస్తాయండి. ఇలా పిండి బాగా నీట్ చేసుకొని కలుపుకున్న తర్వాత లాస్ట్లో పైన ఒక spoon and spoon and half వరకు నెయ్యిని బాగా వేసి అదంతా కూడా అలా పైన ఉండేలాగా నేతితో ఈ పిండి అంతా తడిపేసి దీన్ని ఒక బౌల్ ఆర్ ప్లేట్ కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పూర్ణం ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బెల్లం అయితే పాకం పట్టుకోవాలి. ఒక గిన్నెలో 1 కప్ ఆఫ్ బెల్లం తీసుకొని 1 కప్పు బెల్లానికి 1.25 నీళ్లు మాత్రమే సరిపోతాయండి. ఈ విధంగా ఒక కప్పు బెల్లానికి 1.25 కప్పుల నీళ్లు వేసుకొని దీన్ని కరగపెట్టుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదండి. బెల్లం అంతా కరిగిపోయే వరకు ఇలా మరిగించుకొని తర్వాత కొద్దిగా ఒక 1 పించ్ ఆఫ్ ఎలాచీ పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఈ బొబ్బట్లకి. తర్వాత ఈ బెల్లం కరిగిపోయాక ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులో ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వ మాడకుండా మంచి వాసన వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఈ నేతిలో వేయించిన శనగపిండి బాగా వాసన వచ్చి మంచిగా ఫ్రై అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. మనం ఇది బాగా వేగింది అనటానికి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు సిమ్ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న బెల్లం నీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకుంటే ఇదంతా లమ్స్ లాగా ఫామ్ అయ్యి సరిగ్గా కలవదండి. అందుకని ముందు కొద్దిగా వేసుకొని కలుపుకొని తర్వాత ఇంకొద్దిగా మొత్తం వేసుకొని ఈ విధంగా మనం పూర్ణం కన్సిస్టెన్సీకి వచ్చేదాకా ఇదంతా కూడా మనం కలపెట్టుకుంటూ ఉండాలి. ఇలా చిక్కబడిన తర్వాత కావాలంటే లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. సో ఇది బాగా చిక్కబడే వరకు కలుపుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది చల్లారేలోపు ముందుగా మనము కలిపి పెట్టుకున్న ఈ మైదా గోధుమ పిండి ముద్దని ఇంకొకసారి బాగా నీట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఈ పిండంతా బాగా నాని చాలా స్మూత్గా అయితే రెడీ అయిందండి. తర్వాత వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారిన పూర్ణం పిండిని కూడా చేతిలో కొద్దిగా నెయ్యి వేసుకొని రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మనము పైన పిండి ముద్ద ఏ సైజులో చేసుకున్నామో అదే సైజులో బాల్స్ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పైన పిండి ముద్ద, లోపల పూర్ణము అన్నీ కూడా రెడీ చేసుకొని బాల్స్ లాగా తర్వాత అయితే ఈ ప్రాసెస్ మొదలు పెట్టేసేయాలి. పైన పిండి ముద్ద తీసుకొని కొద్దిగా మనం ప్రెస్ చేస్తూ పూరిలాగా చేసుకొని ఆ తర్వాత లోపల పూర్ణం పిండి పెట్టి పైన ఇదంతా కవర్ అయ్యేలాగా చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి bobbatlu. ఎక్కువ నెయ్యి నూనె లేకుండా మనం పిండితోనే ఇవి చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గోధుమ పిండి వాడాను. గోధుమ పిండి కొద్దిగా ఈ పీట మీద స్ప్రింకిల్ చేసుకొని తర్వాత అయితే దీన్ని మెల్లగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఫాస్ట్గా చేసినట్టు అనిపిస్తుంది కానీ స్లోగా చేసుకోండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. పూర్ణం బయటికి రాకుండా పైన పిండి లోపల అంతా కూడా బాగా మిక్స్ అయ్యి ఎంత పల్చగా ఇంకా టేస్టీగా వచ్చినాయనండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ ప్రాసెస్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక్కడ ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా స్లోగా రోల్ చేసుకొని అన్ని bobbatlu కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా మరి ఇంత ఈజీ ప్రాసెస్. ఫస్ట్ టైం bobbatlu చేసేవాళ్ళు కూడా ధైర్యంగా చేసుకోవచ్చు. అస్సలు హ్యాసిల్ ఉండదండి. చాలా mess free and hassle free recipe ఇదైతే మాత్రం. ఇలా బొబ్బట్లన్నీ రెడీ అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హీట్ చేసి ఒక్కొక్కటి ప్యాన్ మీద వేసి కొద్దిగా నెయ్యి పూసి రెండు వైపులా అటు ఇటు బాగా కాల్చుకోవాలి.
ఇవి హై ఫ్లేమ్‌లో పెట్టి కాల్చుకున్నట్లయితే వెంటనే పైన రంగు మారి లోపల అంతగా కాలవండి. అందుకని కొద్దిగా మీడియం ఫ్లేమ్‌లోనే పెట్టుకొని మనం రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు గోల్డెన్ కలర్‌లో వచ్చి లోపల చక్కగా ఫ్రై అయ్యి పిండి పచ్చిగా లేకుండా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అలాగే సాఫ్ట్‌గా కూడా ఉంటాయి. మీకు ఈ ప్రాసెస్ పూరీ చేయటం కొద్దిగా కష్టము అనుకుంటే కొంచెం ఆయిల్ పూసి వాటిని పూరీ ప్రెస్‌లో కూడా మనం ప్రెస్ చేసుకోవచ్చండి. అది కూడా ఈజీగానే ఉంటుంది. లేదంటే కొంతమంది చేతితో కూడా చేసుకుంటారు. సో మీకు కన్వీనియంట్ అయిన మెథడ్‌లో ఈ బొబ్బట్లను చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇలా ప్రతి ఒక్క బొబ్బట్టు రెండు వైపులా నెయ్యి వేసి బాగా మీడియం ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకుంటే ఎంతో రుచిగా వస్తాయండి. ఇంతేనండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్‌లో మెన్షన్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు మాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ advanced happy Ugadi. Thank you for watching.